ఫ్రెండ్స్, విజయవాడలో సింగనగర్లో అస్లామా పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ప్రతి శనివారం జరిగే ధ్యానం క్లాసులకు హాజరవుతూ ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ఎంతో బాగా అర్థం చేసుకుని ఈ ధ్యానాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఎంతోమంది మాస్టర్స్ వాళ్ళ అనుభవాలు తెలుసుకుందాం.
సండే ర్యాలీ జరుగుతుంది. అంతా బాగానే ఉంది. పిరమిడ్లో ధ్యానం చేసుకుంటున్నాం, చాలా బాగుంటుందండి. నేను టూ థౌజండ్ టూలో వచ్చాను. మా మేనమామ కూతురు ఇందులో చేర్చింది. నాకు బాగానే ఉంది.
అప్పటి నుంచి ధ్యానం చేస్తాను. ఓకే మేడం, నమస్తే అండి.
నమస్తే మేడం, నా పేరు లలిత. నేను రెండు వేల పంతొమ్మిదిలో ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి పిరమిడ్కి సాటర్డే సాటర్డే వస్తుంటాను. వన్ డే సెషన్స్కి అలా వస్తుంటాను.
ఎంతసేపు చేస్తున్నారు? ఇంటి దగ్గర కూడా మెడిటేషన్ చేస్తారా?
ఇంటి దగ్గర కూడా చేస్తాను మేడం.
ఓకే మేడం, నమస్తే.
నమస్తే మేడం, నా పేరు సుధారాణి. నేను ఈ ధ్యానంలోకి వచ్చి త్రీ ఇయర్స్ అయిందండి. ఇక్కడ అస్లామా పిరమిడ్కి ఎవ్రీ సాటర్డే ఇక్కడ ఒక two hours one hour meditation one hour Ayesha madam గారు మాకు ధ్యాన బోధ చేస్తూ ఉంటారు. అలాగే నాకు ధ్యానంలోకి వచ్చాక చాలా బాగుందండి. నేను క్లాసులు స్కూల్స్లో ధ్యానం చెప్పడానికి వెళ్తున్నాను. అలాగే డైలీ ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం చేస్తుంటాను. ఎక్కడ క్లాసెస్ ఉన్నా సరే మ్యాక్సిమం వెళ్తూ ఉంటాను. అలాగా మేడం గారి ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము పొందుతున్నాము. అలాగే ధ్యానం ప్రతి ఒక్కరు, అది వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరు జీవితంలో కంపల్సరిగా ధ్యానం అనేది మస్ట్ అండ్ షుడ్గా చేయాలి.
వెరీ గుడ్ అండి. ఓకేనా అండి, నమస్తే సార్.
నమస్తే.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారండి ధ్యానం?
నేను రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. నా పేరు మురళీకృష్ణ. ఇక్కడ అసలు తిరుమలలో చేస్తున్నాను. ప్రతి సాటర్డే సాటర్డే క్లాస్కి రావటం, సండే సండే సైకిల్ ర్యాలీ చేయటం, మ్యాక్సిమం ఏరియా మొత్తం కవర్ చేశాను. ఎక్కడ ఏ ఫంక్షన్ ఉన్నా, ఏ ప్రోగ్రాం ఉన్నా అందరూ కలిసి వెళ్ళటం అలా చేస్తున్నాను.
రోజు మెడిటేషన్ చేస్తున్నారా?
రోజు ఇంట్లో చేస్తున్నామండి.
ఇంట్లో కూడా చేస్తున్నారా?
యావరేజ్గా మూడు గంటలు చేస్తాం రోజు.
ఓకే.
ఇంట్లో కూడా పిరమిడ్ పెట్టుకున్నాను.
ఇంట్లో టూ బై టూ పిరమిడ్ ఉంది, దాంట్లో.
ఆహా, ఓకే అండి, thank you అండి.
ఓకే ఫ్రెండ్స్, మరి విన్నారు కదా. మరి మీరు ధ్యానం చేయండి. ఆత్మజ్ఞానులుగా ఆనందంగా అద్భుతమైన జీవితాన్ని మీరందరూ కూడా గడపాలని ఆకాంక్షిస్తూ Sriramachandra channel. Okay masters, thank you.